ఆదివారం రోజు ఆషాఢ అమావాస్య రాబోతుంది. ఆదివారం అమావాస్య కలిసి రావడం చాలా విశేషం. ఇది చాలా శక్తివంతమైన అమావాస్య. అయితే ఈ అమావాస్య రోజు మర్చిపోకుండా ఈ రెండు వస్తువులు ఇంటికి తెచ్చుకోండి. ఏడు తరాలకి సరిపడా డబ్బు వచ్చి పడుతుంది. లక్ష్మీదేవి కోటి రూపాయలు మీ ఇంటికి తీసుకొస్తుంది. మీకు కోటి రూపాయలు దొరుకుతాయి. కష్టాలన్నీ పోయి, సమస్యలన్నీ పోయి విపరీత ధన లాభం కలుగుతుంది, సంపాదన పెరుగుతుంది. మరి అమావాస్య లోపైనా సరే ఈ వస్తువుల్ని కొని ఇంటికి తెచ్చుకోవచ్చు. అమావాస్య లోపు లేదా అమావాస్య రోజైనా ఎప్పుడైనా సరే ఈ వస్తువులు కొని ఇంటికి తెచ్చుకుంటే సరే అదృష్టం, ఐశ్వర్యం, తరతరాలు తిన్న తరగని ఐశ్వర్యం వస్తుంది. ఈ వస్తువులకు అంతటి శక్తి ఉంది. ఈ వస్తువులు అంత పవర్ని కలిగి ఉంటాయని పండితులు మనకి స్పష్టంగా చెబుతూ ఉన్నారు. కాబట్టి ఈ వస్తువులను అందరూ కొని ఇంటికి తెచ్చుకోండి. ఆదివారం అమావాస్య కలిసి రావడం ఎంతో విశేషం. ప్రతి నెల ఆ అమావాస్య మనకి వస్తూనే ఉంటుంది. ఇది కాకపోతే మరింత శక్తివంతమైంది. అందులో ఆదివారం కలిసి వస్తుంది కాబట్టి ఇది చాలా శక్తివంతమైన అమావాస్య. ఇది చాలా అరుదుగా మనకి జరుగుతూ ఉంటుంది. సంవత్సరానికి ఎప్పుడో ఒక్కసారి మాత్రమే అమావాస్య, ఆదివారం అనేవి కలిసి వస్తాయి. ఇప్పుడు రావడం మనకి అదృష్టం. ఇలాంటి రోజున రెండు వస్తువులు కొని ఇంటికి తెచ్చుకోవాలి. లక్ష్మీదేవితో మనకి అనుబంధం అనేది ఏర్పడుతుంది ఈ వస్తువులు కనుక కొని తెచ్చుకుంటే. చుక్కల అమావాస్య అని, అట్లాగే వాచసని అమావాస్య అని అంటారు. ఈరోజు పితృదేవతలను స్మరించుకున్న, గౌరీ వ్రతం చేసిన, దీప పూజ నిర్వహించిన గొప్ప ఫలితం తగ్గుతుందని మనకి శాస్త్రాలు చెబుతూ ఉంటాయి. పంచాంగం ప్రకారం జనవరిలో వచ్చే మకర సంక్రాంతికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. అలాగే ఆషాఢ మాసం చివరిలో వచ్చే కర్కాటక సంక్రాంతికి కూడా అంతే ప్రాధాన్యత ఉంది. మకర సంక్రాంతి సమయంలో ఉత్తరాయణం మొదలైతే కర్కాటక సంక్రాంతికి దక్షిణాయనం మొదలవుతుంది. దక్షిణాయన కాలంలో పితృదేవతలను మనకు సమీపంలో ఉంటారని శాస్త్రాలు చెప్తాయి. అందుకే దక్షిణాయనంలో వచ్చే తొలి అమావాస్య అయినటువంటి ఈరోజు పితృదేవతలకు ఆహ్వానం పలుకుతూ తర్పణాలను విడిస్తే చాలా మంచిదని పెద్దలు సూచిస్తారు. ఇక అమావాస్య రోజున గౌరీ పూజ చేస్తారు. ashada amavasya మరుసటి రోజు నుండి sravana masam మొదలవుతుంది. శ్రావణంలోనే పెళ్ళిళ్ళు, అనేక శుభముహూర్తాలు మొదలయ్యే కాలం కాబట్టి శ్రావణంలో ఎవరైతే పెళ్లి కాని వాళ్ళు ఉంటారో వాళ్ళు మంచి సంబంధం కుదరాలని కోరుకుంటూ మాసానికి ముందు రోజు అనగా చుక్కల అమావాస్య రోజున కన్నెపిల్లలు గౌరీదేవిని పూజిస్తారు. పసుపు ముద్దను గౌరీదేవిగా భావించి కొలుచుకుంటారు. బియ్యపిండితో చేసిన కుడుముల్ని అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తారు. ఈరోజు గౌరీ పూజ చేసుకుని అమ్మవారి రక్షా కంకణాన్ని గనక ధరిస్తే ఎవరైతే పెళ్లి కాని వాళ్ళు ఉంటారో వాళ్ళకి పెళ్లి అనేది జరుగుతుంది. అమావాస్య రోజున పెళ్లి కాని వారే కాదు, కొత్త కోడళ్ళు కూడా చుక్కల అమావాస్య పేరుతో ఒక నోము నోచుకుంటారు. కొత్త కోడలు గౌరీ పూజ చేసి సాయం సంధ్య వేళల వరకు నిష్టగా ఉండి ఉపవాసాన్ని ఆచరిస్తారు. అమ్మవారికి చక్కగా దార పోగులు ఒక దండ అల్లుకొని మరుసటి రోజు వరకు ధరిస్తారు. స్తోమత ఉన్నవారు నోము కాలంలో దానం చేసేవారు, దానం చేస్తూ ఉంటారు. ఇక దక్షిణాయన కాలము ఖగోళానికి సంబంధించిన పండుగ కాబట్టి ఆకాశంలో సుక్కల్ని సూచిస్తూ ఆ నోము ఆచారంగా మొదలై ఉండొచ్చని పెద్దలు అంటారు. ఇక తమ మాంగళ్యం కలకాలం సంక్షేమంగా ఉండాలని ముత్తైదువులు ఈ మాసంలో సూర్యుడు దక్షిణానికి మరలుతాడు కాబట్టి రాత్రి వేళలు పెరుగుతాయి, చలి మొదలవుతుంది. చలి, చీకటి అనేవి అజ్ఞానానికి, బద్ధకానికి, అనారోగ్యానికి చిహ్నాలు. వీటిని ప్రారద్రోలి వెలుగునిచ్చి అంటే వేడినిచ్చే ఈ రోజున దీపపు పూజ చేస్తారు. దీనికోసం పీట లేదా చెక్క పలకను శుభ్రంగా అలికి వాటి మీద ముగ్గులు వేస్తారు. పలక మీద ఇంట్లో ఉన్న దీపస్తంభాలు లేదా కుందుల్ని పెడతారు. ఆ దీపాలను పసుపు కుంకుమలతో అలంకరించి వెలిగిస్తారు. అలాగే అమావాస్య రోజున శివుణ్ణి పూజించినా కూడా బాగా కలిసి వస్తుంది. ఇక ఆ రోజున అంటే అమావాస్య రోజున తెచ్చుకోవాల్సిన ముఖ్యమైన వస్తువుల్లో ఒకటి ఉప్పు. పది లేదా ఇరవై రూపాయలు పెట్టి ఒక ప్యాకెట్ ఇంటికి తెచ్చుకోండి. దీన్ని తెచ్చుకోవటం వల్ల కొన్ని తరాల తరగని ఆస్తి అనేది మీకు వస్తుంది. మీకున్న కష్టాలు అనేవి తొలగిపోతాయి. రాళ్ళ ఉప్పు, కళ్ళుప్పు లేదా దొడ్డుప్పును మాత్రమే తెచ్చుకోండి. ఇక ప్రాంతాన్ని బట్టి కళ్ళుప్పు, దొడ్డుప్పుని రకరకాల పేర్లతో పిలుస్తూ ఉంటారు. ఈ ఉప్పుని ఇంట్లో పెట్టుకొని మీరు వంటకాల్లో వాడుకోండి. ఆల్రెడీ ఇంట్లో ఉప్పు ఉందనుకోండి, అదైనా పర్వాలేదు. చిన్న ఉప్పు ప్యాకెట్ అయినా సరే తెచ్చుకోండి. అలా తెచ్చుకోవడం వల్ల మీ సమస్యలన్నీ తొలగిపోయి మీకు బాధలు అంటే మీకు ఏమైనా బాధలు ఉంటే ఆ బాధలన్నీ తొలగిపోతాయన్నమాట. అదృష్టం అనేది కలిసి వస్తుంది. వస్తువు ఏంటంటే బెల్లం. ఈ బెల్లాన్ని ఇంటికి తెచ్చుకోవడం వల్ల సకల శుభాలు అనేవి కలుగుతాయి. అమావాస్య రోజున ఖచ్చితంగా తెచ్చుకోవాల్సిన రెండవ వస్తువు బెల్లం. దీన్ని తెచ్చుకోవడం వల్ల చాలా కలిసి వస్తుంది అన్నమాట. ఈ ఆదివారం అమావాస్య తిథికి చాలా అత్యంత శక్తులు కలిగి ఉంటుంది. చాలామంది యోగులు దీనికోసం ఎదురు చూస్తూ ఉంటారు. మామూలు అమావాస్య అయితే కాదు ఇది, ఆదివారం అమావాస్య చాలా శక్తివంతమైందనమాట. అలాగే మీకు కనుక ఏదైనా ఆర్థిక బాధలు ఉంటే చిన్న నిమ్మకాయలతో కనుక చిన్న పరిహారం చేసుకుంటే ఆ ఆర్థిక బాధలు అనేవి కూడా తొలగిపోతాయి అన్నమాట. చాలామంది ఈ పరిహారం చేసుకుంటూ ఉంటారనమాట. ఈ నిమ్మకాయ పరిహారం చేసుకోవడం వల్ల కూడా మీకు యోగం అనేది కలుగుతుంది. అట్లాగే మీ జీవితంలో మార్పు అనేది తప్పకుండా కలుగుతుంది అన్నమాట. కాకపోతే ఈ పరిహారాన్ని చేసేటప్పుడు మీరు ఎవ్వరికీ చెప్పకుండా ఈ పరిహారాన్ని చేసుకోవాలి. దానివల్ల మాత్రమే మీ కష్టాలు, అప్పులు అనేవి తీరుతాయన్నమాట. ఒక నిమ్మకాయని తీసుకొని మీ చుట్టూ తిప్పుకొని దానిని ఎవరు తొక్కని చోట పడేయండి. దీనివల్ల మీకున్నటువంటి ఆదివారం అమావాస్య రోజున ఈ పని చేయడం వల్ల మీకున్నటువంటి దరిద్రపు బాధలు కానీ దారిద్ర్యం అనేది కానీ తొలగిపోతుంది. ఇక ఈ రోజున తప్పకుండా పితృకార్యాలు అనేవి చేయాలి. పితృదేవతల్ని సంతృప్తి కలిగించినట్టయితే మనకి ఇంట్లోకి లక్ష్మి అనేది ప్రవేశం కలుగుతుంది. అట్లాగే ఈ రోజున చేప పిల్లలకి చిన్న చిన్న గోధుమలతో చేసినటువంటి గోధుమ పిండిని నీళ్ళతో కలిపి ఆ గోధుమ ఉండల్ని మీకు నీళ్ళలో చల్లడం వల్ల కూడా మీకున్న ప్రతికూల ఏమన్నా బాధలు ఉంటే అవి కూడా తొలగిపోతాయన్నమాట. అట్లాగే భగవద్గీతలో ఏడవ అధ్యాయాన్ని అమావాస్య రోజు పఠించడం వల్ల మీకు చాలా లాభం కలుగుతుంది. అయితే ఈ అమావాస్య రోజున పసిపిల్లల సాన్ని మాత్రం సాయంత్రం పూట బయటికి తీసుకురాకండి. ఇక కాలసర్పదోషం ఉన్న వాళ్ళైతే వెండితో చేసినటువంటి సర్పాలని ఈ అమావాస్య రోజున పూజించండి. గాయత్రి మంత్రం, మహామృత్యు మృత్యుంజయ మంత్రాన్ని కూడా జపించండి. దీనివల్ల మీకున్నటువంటి దోషాలు ఏమన్నా ఉంటే అవి కూడా తొలగిపోతాయన్నమాట. అట్లాగే అమావాస్య రోజున తప్పకుండా నిమ్మకాయ పరిహారం ఇందాక చెప్పుకున్నట్టు మనం తల చుట్టూ తిప్పుకొని బయటన్నా పడేయండి. లేకపోతే మీ ఎదుగల ఎదుగుదలను చూసి ఓర్వలేని వాళ్ళు ఉంటారు. వాళ్ళ నుంచి మీరు బయటపడాలి అంటే మాత్రం ఇది తప్పకుండా చేయండి. చేయడం వల్ల మీకు తప్పకుండా మార్పు అనేది, మీరు ఈ పరిహారం చేసుకున్నటువంటి ఒక గంటలోనే మార్పు అనేది వస్తుందన్నమాట. దిష్టి తీసుకొని పక్కన పడేయండి. సాయంత్రం ఆరు దాటిన తర్వాత మాత్రమే ఈ పరిహారాన్ని మీరు చేయండి. అలాగే ఇంటికి నిమ్మకాయలు కట్టడం, గుమ్మడికాయని కట్టడం కూడా చేయ చేయడానికి ప్రయత్నించండి. ఉప్పుని బెల్లాన్ని తప్పకుండా తెచ్చుకుని ఈ అమావాస్య రోజున. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయటం, షేర్ చేయటం, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే కొత్తగా మేము ఏ వీడియోస్ అప్లోడ్ చేసినా వాటి నోటిఫికేషన్ మీకు రావాలి అంటే please subscribe our channel. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన కమెంట్స్ని కమెంట్స్ రూపంలో తప్పకుండా తెలియచేయండి. నమస్కారం. Please subscribe our channel.